సినిమాలు లేవు ఏం చేస్తారు చెప్పండి ఉద్యోగాలు ఉపాధి కూడా కానీ టైం పడుద్ది కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా దించుకొని అలవకపోతే బైకులు తీసుకొని అవి సైలెన్సర్ దాన్ని ఆ యాక్సిడేటర్ పెంచకపోతే ఆ ఎనర్జీ ఎల్తుంది అందుకే ఒకటే చెప్పాను దిల్ రాజు గారికి చెప్తామన్న మీరు తెలంగాణ ఫిలిం ఫెడరేషన్ ప్రెసిడెంట్ కదా మీరు మీరు ఆంధ్రప్రదేశ్ని చిన్న చూపు చూడకండి అది అదొకటే నేను కోరుకుంటా ఉన్నాను నేను ఆ రెండు కళ్ళు అని నేను నమ్మను కానీ మీరు తెలుగు చిత్ర పరిశ్రమని అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలోను రెండు చోట్ల అద్భుతంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యువతకి మీరు ఇంతమంది యువతను చూస్తూ ఉన్నారు వీళ్ళకి స్టంట్ స్కూల్స్ పెట్టండి మామూలుగా బైక్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు గోల్ చేస్తూ ఉంటారు ఒక మంచి స్టంట్ స్కూల్ పెట్టండి గోదావరి జిల్లాలోను రాయలసీమలోను మా కడపలోను ఎక్కడో చోట ఒక రెండు మూడు స్టంట్ స్కూల్స్ పెట్టండి మా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వండి మాకు ఒక స్క్రీన్ ప్లే ఎలా రాయాలో మా వాళ్ళకి చెప్పండి ఒక రాజమౌళి గారి నుంచి చెప్పమని చెప్పండి త్రివిక్రమ్ గారి నుంచి క్లాసులు తీసుకోమని చెప్పండి మా వాళ్ళకి ఒక తమిళ్ లాంటి మనకి మ్యూజిక్ దర్శకులు కానీ కీరవాణి గారు కానీ అలాంటి వాళ్ళందరికీ వచ్చి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ నేర్పించమని చెప్పండి మీరు దాని మీద ఒకసారి ఆలోచించండి స్టూడియోలు పెట్టండి ఇక్కడ కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్స్కి ఎలా ఉండాలి డైరెక్టర్స్ కావాలంటే ఏం చేయాలి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒక వాళ్ళకి ప్రొడక్షన్ డిజైనింగ్ నేర్పించండి మా వాళ్ళకి ప్రొడక్షన్ డిజైనింగ్ స్కూల్స్ పెట్టండి ఫిల్మ్ మేకింగ్ స్కూల్స్ పెట్టండి ఈరోజున మీకోసం ఇంతమంది వచ్చారు మీరు తిరిగి ఇవ్వగలిగేది మీకోసం రేట్లు పెంచాం ముఖ్యమంత్రి గారు మీకు అండగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మేమందరం మీకు అండగా ఉన్నాం తెలుగు చిత్ర పరిశ్రమని మీ ద్వారా మేము కోరుకునేది ఇంతమంది యువతున్నారు వీరికి మీ ద్వారా కొంత ఉపాధి కల్పించండి